చదువు వచ్చినా రాకపోయినా అందరూ టెక్నాలజీకి అప్డేట్ అయిపోతున్నారు. ఇల్లిల్లు బుట్టలో కూరలు, చేపలమ్ముకునే వాళ్ళ నుంచి నెత్తిన అమ్మవారి బుట్ట పెట్టుకుని యాచించే వారి వరకు క్యూఆర్ కోడ్ స్కాన్తో డబ్బులు బ్యాంక్ అకౌంట్లకు మళ్లిస్తున్నారు. ఈ తరంలోనే మనం చూస్తున్న మార్పిది. గంగిరెద్దుల తల మీద కూడా క్యూఆర్ కోడ్ స్కాన్ పెట్టేశారు. ఇప్పుడు తాజాగా వినాయక చవితి చందాలకు క్యూఆర్ కోడ్ స్కాన్ ప్రవేశపెట్టారు. ఇంటింటికి తిరిగి డబ్బులు దండుకునే పని లేకుండా వినాయక చవితి కమిటీలు ఈ పద్ధతి పెట్టుకున్నాయి. వచ్చే నెల ఏడవ తేదీన జరగనున్న వినాయక చవితి సంబరాలకు మట్టెంపాడు రోడ్లో కాలనీవాసులు విరాళాలు వసూలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఈ మార్గంలో వచ్చే పోయే వాహనాలను ఆపి వారి నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. జేబులో డబ్బులు లేవని ఎవరైనా చెబితే క్యూఆర్ కోడ్ స్కానర్ ద్వారా విరాళాలు సేకరిస్తున్నారు. క్యూఆర్ కోడ్ స్కాన్ ఉన్న బోర్డుని ఒక పళ్లెంలో పూలమధ్య పెట్టి పద్ధతిగా స్కాన్ చేయిస్తున్నారు. కుర్రాళ్ల ఐడియా బాగుంది కదా.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
చదువు వచ్చినా రాకపోయినా అందరూ టెక్నాలజీకి అప్డేట్ అయిపోతున్నారు. ఇల్లిల్లు బుట్టలో కూరలు, చేపలమ్ముకునే వాళ్ళ నుంచి నెత్తిన అమ్మవారి బుట్ట పెట్టుకొని యాచించే వారి వరకు క్యూఆర్ కోడ్ స్కాన్తో డబ్బులు బ్యాంక్ అకౌంట్లకు మళ్లిస్తున్నారు. ఈ తరంలోనే మనం చూస్తున్న మార్పిది. గంగిరెద్దుల తల మీద కూడా క్యూఆర్ కోడ్ స్కాన్ పెట్టేశారు. ఇప్పుడు తాజాగా వినాయక చవితి చందాలకు క్యూఆర్ కోడ్ స్కాన్ ప్రవేశపెట్టారు. ఇంటింటికి తిరిగి డబ్బులు దండుకునే పని లేకుండా వినాయక చవితి కమిటీలు ఈ పద్ధతి పెట్టుకున్నాయి. వచ్చే నెల ఏడవ తేదీన జరగనున్న వినాయక చవితి సంబరాలకు మట్టెంపాడు రోడ్లో కాలనీవాసులు విరాళాలు వసూలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఈ మార్గంలో వచ్చే పోయే వాహనాలను ఆపి వారి నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. జేబులో డబ్బులు లేవని ఎవరైనా చెబితే క్యూఆర్ కోడ్ స్కానర్ ద్వారా విరాళాలు సేకరిస్తున్నారు. క్యూఆర్ కోడ్ స్కాన్ ఉన్న బోర్డుని ఒక పల్లెంలో పూల మధ్య పెట్టి పద్ధతిగా స్కాన్ చేయిస్తున్నారు. కుర్రాళ్ల ఐడియా బాగుంది కదా.
బొట్టు పెట్టుకోరా, బొట్టు పెట్టుకోరా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి జై. గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కి.
అందరూ వాళ్ళట.